హలో ఎవ్రీవన్, మరో సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం మురుడేశ్వర ఆలయం గురించి మాట్లాడుకుందాం. మురుడేశ్వర పట్టణం ఆధ్యాత్మికంగా మరియు పర్యాటకంగా ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడికి చేరుకోవాలంటే హైదరాబాద్ నుంచి hubli జంక్షన్కి చేరుకోవాల్సి ఉంటుంది. hubli జంక్షన్ నుండి దాదాపు రెండు వందల పది కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ ప్రయాణం పశ్చిమ కనుమలుగా పిలువబడే సహ్యాద్రి పర్వత శ్రేణుల మీదుగా అటవీ మార్గంలో సిరిసి, కుంట అను నగరాలను తాకుతూ శరావతి నది మీదుగా మురుడేశ్వర పట్టణాన్ని చేరుకోవచ్చు. జాతీయ రహదారి మీదుగా మురుడేశ్వర ఆలయం తోరణం ఉంటుంది. ఈ తోరణం నుండి రెండు కిలోమీటర్లు ప్రయాణిస్తే మురుడేశ్వర ఆలయాన్ని చేరుకుంటాం. మురుడేశ్వర ఆలయం పదహారవ శతాబ్దంలో తులువా రాజు అనే స్థానిక అధిపతిచే నిర్మించబడింది. తరువాత ఈ ఆలయం విజయనగర సామ్రాజ్యం, కెలాడి నాయకులు మరియు వడియర్ రాజవంశంలో సహా అనేక మంది పాలకులచే పునరుద్ధరించబడింది. మురుడేశ్వర కోటకు సంబంధించిన ఆనవాళ్లు ఆలయ వెనక భాగాన కనిపిస్తాయి. మురుడేశ్వర ఆలయంలో ఉన్న మహాశివుని విగ్రహం నూట ఇరవై మూడు అడుగుల ఎత్తులో భారతదేశంలో రెండవ స్థానంలో ఉంది. ఇక్కడ ఉన్న ఆలయ స్థల పురాణం ప్రకారం త్రేతాయుగంలో రావణుడు మహాశివుణ్ణి మెప్పించి ఆత్మలింగమును వరముగా పొంది లంకకు తిరుగు ప్రయాణంలో సంధ్యావందనం కొరకు ఉత్తర కన్నడ జిల్లాలోని gokarna క్షేత్రాన ఆగగా సముద్ర స్నానం కోసం సముద్రం వైపు వెళతాడు. ఆత్మలింగాన్ని నేలపై నిలుపరాదన్న నియమంతో రావణుడు దిక్కులు చూడగా అక్కడే మహాగణపతి బాలుడి రూపంలో కనిపించగా బాలుడి చేతికి ఆత్మలింగాన్ని ఇచ్చి సముద్ర స్నానానికి రావణుడు బయలుదేరాడు. అదే సమయమున బాలుడు ఆత్మలింగాన్ని నేలపై ప్రతిష్ఠిస్తాడు. రావణుడు అది చూసి కోపోద్రిక్తుడై బాలుడి తలపై కొట్టగా బాలుడు ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదే సమయంలో రావణుడు ఆత్మలింగాన్ని నేలపై నుండి తీయడానికి ప్రయత్నించగా ఆత్మలింగం ఎంతకు పైకి రాకపోయేసరికి కోపంతో ఆత్మలింగంతో పాటున్న వస్తువులని దూరంగా విసిరేస్తాడు. అలా విసిరేసిన వాటిలో ఆత్మలింగంపై కప్పిన వస్త్రం కందుక పర్వతంపై ఉన్న మృదేశ్వరంలో పడుతుంది. మురుడ అంటే కన్నడంలో వస్త్రం అని అర్థం. ఆ పేరు కాలక్రమంలో మురుడేశ్వరంగా మారింది. ఈ ప్రాంతం గోకర్ణం నుండి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది.
Karnataka రాష్ట్రంలో ఉత్తర కన్నడ జిల్లాలో భట్కుల తాలూకాలో ఈ పట్టణం ఉంది. మురుడేశ్వర ఆలయం చుట్టూరా అరేబియా సముద్రం విస్తరించి ఉంది. మురుడేశ్వర ఆలయానికి ప్రధాన ఆకర్షణలో ఒకటైన ఇరవై అంతస్తుల రాజగోపురం ఈ ఆలయానికి మరో ప్రత్యేకత. దీనికి పైకి వెళ్ళి ఆలయాన్ని పూర్తిగా వీక్షించవచ్చు. అలాగే పక్కనే ఉన్న సముద్రాన్ని ఆస్వాదించవచ్చు. ఈ రాజగోపురం ఎత్తు రెండు వందల నలభై తొమ్మిది అడుగులు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన గోపురంగా ఇది ప్రసిద్ధిగాంచింది. కందుకా కొండ ఉపరితలంపై అనేక శిల్పాలు నిర్మించబడి ఉన్నాయి. వీటిలో గీతా ఉపదేశము, సూర్యరథము మరియు రావణుడి నుండి ఆత్మలింగాన్ని స్వీకరించిన గణేశుని శిల్పాలు ఉన్నాయి. మురుడేశ్వర్ కేవలం భక్తులకు మాత్రమే కాదు, పర్యాటకులకు కూడా మంచి అనుభూతినిస్తుంది. మురుడేశ్వర ఆలయం పక్కనే ఉన్న బీచ్లో వాటర్ స్పోర్ట్స్, బోట్ రైడ్స్ ఉన్నాయి. మురుడేశ్వరం నుండి నేత్ర ఐలాండ్కి చేరుకుని స్కూబా డైవింగ్ కూడా ఆస్వాదించవచ్చు. ఇలా రోజంతా సందడి చేసి సాయంత్రం సమయాన ఆలయ దృశ్యం మామూలుగా ఉండదు. ఇక్కడ అద్భుతమైన దృశ్యం గురించి ఎంత చెప్పినా తక్కువే. నేరుగా చూస్తేనే దానిని అనుభూతి చెందగలుగుతాం.